ప్రకాష్ రాజ్, నువ్వు మన దేశంలో ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో జరిగిన ఒక నేరాన్ని, సంఘటనని నువ్వు యావత్ భారతదేశానికి అంటగట్టి మాట్లాడవచ్చు. దాన్ని నువ్వు నేషనలైజ్ ఇష్యూ చేయొచ్చు. ఎవరో ఒక తప్పుడు ఏదో తప్పు చేసిన దాన్ని ఒక హిందూ మతం మొత్తానికి అంటగట్టి మాట్లాడవచ్చు నువ్వు. దాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అంటగట్టవచ్చు నువ్వు. కానీ ఈ దేశం మొత్తం ఉన్న తిరుమల తిరుపతి వెంకటేశ్వర భక్తులు ఉన్నారు, ఆరాధ్య దైవంగా కొలుస్తారు. అక్కడ లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది, హిందువులు సెంటిమెంట్ మనోభావాలు దెబ్బతీశాయి అని పవన్ కళ్యాణ్ గారు మాత్రం నేషనలైజ్ చేసి మాట్లాడకూడదు ఇష్యూని. నువ్వైతే దేశం మొత్తానికి హిందూ మతానికి మొత్తం అంటగట్టి అయితే ప్రతి విషయాన్ని నువ్వు నేషనలైజ్ చేసి మాట్లాడవచ్చు. పవన్ కళ్యాణ్ గారు మాత్రం మాట్లాడకూడదు. ఇది ఏం న్యాయం? నువ్వు ఇంత జరుగుతున్నా ఎటకారంగా రెచ్చగొడుతూ నీచంగా now anyone can detonate anything అని చెప్పి తిరుపతి లడ్డు బొమ్మ కార్టూన్ చేసి పోస్టులు పెట్టొచ్చు నువ్వు. మేము మాత్రం ప్రశ్నించి ఏం అడగకూడదు. అంటే నువ్వు మమ్మల్ని ఏమన్నా సరే మేము పడాలి, మా మతాన్ని ఏమన్నా సరే మేము పడాలి. తమిళనాడులో ఒక నాయకుడు సనాతన ధర్మాన్ని అంతం చెయ్యాలంటే నువ్వేం మాట్లాడవు. మేము మాట్లాడితే మమ్మల్ని తిరిగి మాట్లాడతావు. హిందూ తీవ్రవాదుల్లాగా ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. మీరేమన్నా మేము పడతా ఉండాలి, మేము రెచ్చగొడుతుంటే మమ్మల్ని అంటారు. నువ్వెందుకు మాట్లాడలేదు ఆ రోజు? నువ్వెందుకు మాట్లాడాల? హిందూ సనాతన ధర్మాన్ని అంతం చేయాలని మాట్లాడితే నువ్వు ఎందుకు మాట్లాడరు రోజు? ఎందుకు రెస్పాండ్ కాల రోజు? ఎందుకు దాన్ని ఖండించలేదు? అంటే మేము తిరిగి మమ్మల్ని మేము రక్షించుకుంటే, మా మతాన్ని మేము పరిరక్షించుకుంటే, దాని గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే నీకెందుకు రగులుతుంది? నీకెందుకు కోపం వస్తుంది? నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నేషనలైజ్ చేస్తాం ఇష్యూని. ఈ దేశం మొత్తం హిందువులు ఉండరు, ఇది హిందూ రాజ్యం, ఇక్కడ హిందూ మతం ఉంది, తర్వాతే మిగతాయి వచ్చినాయి. తర్వాత రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేసి సెక్యులర్ అంటే ఒక పదంతో ఈ హిందూ రాజ్యం కాకుండా పోదు.